ఈరోజు హైడ్రా ద్వారా రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కూడా చక్కటి చర్చ జరుగుతుంది. ప్రకృతిని ఏ రకంగా నాశనం చేస్తే అది మేము ఒప్పుకోము అని ఒక ప్రభుత్వం తీసుకున్న చర్యలు ప్రజలందరూ నాతో సహా అందరూ స్వాగతిస్తున్నారు, ఇటువంటి జరగాలి. అయితే మన రాష్ట్రంలో పరిస్థితి ఏంటి? మన రాష్ట్రంలో కూడా అలా అలాంటి పరిస్థితులు, భయానకమైన పరిస్థితులు, కాలువలు, చెరువులు, గట్లు, నదులు ఎన్ని ఎక్కడ ఎంక్రోచ్మెంట్ చేసుకుపోతున్నాం కదా. ఒక రాజకీయాలు అతీతంగా ఈ రోజు మనం చర్చ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మంత్రి గారు నారాయణ గారు చెప్పారు, ఆయన సొంత నియోజకవర్గం నెల్లూరులోనే నవంబర్ రెండు వేల పదిహేనులో పడిన వర్షాలకి నెల్లూరు మహానగరంలోనే పదిహేను అడుగుల పైచిలుకు నీళ్లు వచ్చేసి అపార్ట్మెంట్ లో ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? మంత్రి గారికి తెలీదా? నెల్లూరు మహానగరంలో పారేటువంటి ఆ ఉయ్యాలవారి కాలువ కావచ్చు, జఫర్ సాహి కాలువ కావచ్చు, అలాగే సర్వేపల్లి కాలువ కావచ్చు, ఇటువంటి పది పదిహేను ఇరిగేషన్ కెనాల్స్ ఉన్నాయి, అలాగే ఫీడర్ కెనాల్స్ ఉన్నాయి. ఎన్ని ఆక్యుపై చేశారు? అరవై అడుగులు వెడల్పు ఉండాల్సింది ఆరు అడుగులు అయిపోయింది, ముప్పై అడుగులు ఉండాల్సింది మూడు అడుగులు అయిపోయింది. అన్ని ఆక్యుపై చేసుకొని షాపింగ్ మాల్స్, వైన్ షాపులు, ఆసుపత్రులు ఎన్ని కట్టుబడేశారు. అది సాక్షాత్ మంత్రి గారు చెప్పారు అప్పట్లో కూడా. మరి ఈ రోజు వరకు దాన్ని మోక్షం కలగలేదే. మరి నెల్లూరు మహానగరం మునిగిపోయింది కదా, మళ్ళీ ఆ పరిస్థితి రావాలా? అలాగే ఏలూరు, ఆ అక్కడ ఒక కాలువ ఉంది, ఏలూరు మహానగరం మధ్యలోంచి వెళ్తా ఉంటది, అది కూడా మొత్తం ఆక్రమణకు గురైపోయింది, నెల్లూరు మహానగరం ముంపుకు గురవుతుంది. మరి దాన్ని ప్రక్షాళన చేసేది ఎవరు? అలాగే తిరుపతి తిరుపతి పక్కన రాయలవారి చెరువు ఉంది. ఇది రెండు వేల ఎకరాలు ఉండాల్సిన చెరువు ఈ రోజు ఐదు వందల ఎకరాలు కూడా లేదు. అసలు రాయలసీమ ప్రాంతంలో మన పూర్వీకులు శతాబ్దాలుగా శ్రీకృష్ణదేవరాయలు చాలా మంది ఇరవై వేల చెరువులు తవ్వించారండి. ఇది అరేబియా సముద్రం నుంచి వాటర్ గ్రావిటీ ద్వారా బే ఆఫ్ బెంగాల్కి వస్తుంది. దీన్ని దాన్ని పరిశీలించి ఒక చెరువు తర్వాత ఒక చెరువు నిండే విధంగా ఇరవై వేలు పై చెరువు చెరువులు తవ్వించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని ఎనిమిది వేల చెరువులు ఉండాలి. ఏమైపోయిన ఆ చెరువులన్నీ ఈ రోజు ఈరోజు రాయలసీమలో చిరుకు వర్షం పడుతుంటే ఎందుకు డ్యాములతో సహా, పించా డ్యాములతో సహా కొట్టుకుపోతున్నాయి? ఎందుకు కొట్టుకుపోతున్నాయి? ప్రకృతి మనం విధ్వంసం సృష్టిస్తున్నాము, క్లౌడ్ బస్ట్లు పెరిగిపోతున్నాయి. ఒకేసారికి ఇరవై సెంటీమీటర్లు యాభై సెంటీమీటర్లు వర్షం పడుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్న చెరువులు మనం ఆక్యుపై చేసాము, దానికి వచ్చే బఫర్ జోన్లు ఆక్యుపై చేసాము. అలాగే కొల్లేరు సరస్సు రెండు లక్షల పైచీలకు ఉన్న ఎకరాలు ఎవరికి ఆక్యుపై చేశారంటే ఇప్పుడు ఎన్ని ఎన్ని వేల ఎకరాలు మిగిలిందండి? కనీసం పాతిక వేల ఎకరాలు మిగిలిందా? ఎవరు ఎవరు ఆక్యుపై చేసి చేపల చెరువులు, రొయ్యల చెరువులు వేశారంటే రాజకీయ నాయకులు కాదా? పార్టీలకు అతీతంగా అందరు తిలాపాపం తలాపీడికి కాదా? ఆ ఆసియాలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు కొల్లేరు సరస్సు ఏమైపోయిందండి ఈ రోజు? దాన్ని పరిరక్షించే అవసరం లేదా? కాకినాడ నగరంలో ఎన్ని పార్కులు ఆక్యుపై చేశారండి? పార్కు మధ్యలో ఉంటుంది పెట్రోల్ బంకు, పార్కు మధ్యలో ఉంటుంది కార్పొరేటర్ ఇల్లు. ఎవరు అతీతం కాదండి. ఇప్పుడు మాటలు కాదు, వైజాగే కాదు, అన్ని నగరాలు ఈ సమస్య ఉంది.
అత్యంత భయానక పరిస్థితులు నెలకొన్నాయి. ఈ రోజు వర్షాలు ఇంత పడుతున్న వాసుదేవన్ గారు, రాష్ట్ర ప్రభుత్వం మొన్న రెండు రోజుల క్రితం ప్రకటన ఇచ్చింది. రాష్ట్రంలో ఉన్న ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఐదు చెరువుల్లో ఉండవలసిన రెండు వందల టీఎంసీలు వాటర్, కనీసం యాభై టీఎంసీలు కూడా లేదు. ఎందుకు లేదు? దానికి రావాల్సినటువంటి బఫర్ జోన్ లో నుంచి రావాల్సినటువంటి వాటర్ వర్షాలు పడుతున్న రావట్లేదు. ఎందుకు రావట్లేదు? ఆక్యుపేషన్ గురైపోయింది, ఎంక్రోచ్మెంట్ గురైపోయి వాటర్ రావట్లేదు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పథకం ఆ అమృత్ సరోవర్ పథకాన్ని జోడించి దాన్ని నింపుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. ఎందుకు ఆ దుస్థితి వచ్చింది? ఆ చెరువుల్లో ఆ చెరువుల్లో ఉన్న చెరువుల్లో కూడా వాటర్ రాని పరిస్థితి. పూర్వీకులు ఇచ్చిన చెరువులు కూడా ఆక్యుపై చేసేసాము, కాలువల గట్లు ఆక్యుపై చేసేసాము, చెరువుల గట్లు ఆక్యుపై చేసేసాము, నదీ గట్లు ఆక్యుపై చేసేసాము. అన్ని ఆక్యుపై చేస్తే ఇక మనం ఎక్కడ బతుకుతాము? భావితరాలు జీవిస్తాం. మంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, గంట గారి చెప్తున్నా, రాజకీయాలకు అతీతంగా హైడ్రా పెడతారో కోబ్రా పెడతారో పెట్టండి, మేమందరం సపోర్టు. జనసేన కూడా వాళ్ళ సిద్ధాంతాల్లో ఒకటి ప్రకృతి పరిరక్షణ. కాకినాడలో మనడులు ఆక్యుపై చేస్తుంటే జనసేన జనరల్ సెక్రటరీ బొలిశెట్టి సత్యనారాయణ గారు హైకోర్టుకి వెళ్ళి దాన్ని ఎన్జీటీకి వెళ్ళి ఆపించారు. సో అన్ని పార్టీ, భారతీయ జనతా పార్టీ కూడా దేశం ముందు, పార్టీ తర్వాత మా విధానం. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా అంతే. దయచేసి చిత్తశుద్ధిగా ఉండి మనం ఈ యొక్క ప్రకృతిని పరిరక్షించే విధంగా, నగరాల్లో ప్రజల్ని ప్రజల యొక్క ఆస్తులు పరిరక్షించే విధంగా ఎన్ని ఎక్కువ మంది ఆక్యుపై చేసిన రాజకీయ నాయకులే, పార్టీలకు అతీతంగా. కొంతమంది మాత్రం పేద బడుగు బలహీన దళిత గిరిజన వర్గాలు ఉంటారు, కానీ వాళ్ళ ముసుగులో చేసిన వాళ్ళు రాజకీయ నాయకులు ఏ పార్టీ అయినా సరే అతిథులు కాదు అంటూ. దయచేసి ఇది క్లీనప్ చేయకపోతే మాత్రం భావి తరాలు తీవ్ర అన్యాయం. రేవంత్ రెడ్డి గారు చేస్తుంది బేషు, చాలా బాగుందని మన తోటలు కట్టుకొని చప్పట్లు కొట్టం కాదు, మనం కూడా అలా చేసి భావి తరాలకి ఒక మంచి మెసేజ్, భావి తరాలకి సరైన అవకాశాలు, ప్రకృతిని పరిరక్షించే విధంగా చూడాలని చెప్పేసి నా యొక్క విజ్ఞప్తి వాసుదేవన్ గారు.
రైట్. పాదయాత్ర.